హాయ్ అండి, welcome to our channel Harivillu. సొరకాయ పాయసం అంటే అందరికీ ఇష్టంగా ఉంటుంది. ఎందుకంటే మరీ స్వీట్గా కాకుండా మరీ స్వీట్ తక్కువ లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మనం అన్నీ కరెక్ట్ క్వాంటిటీలో వేస్తే సొరకాయ పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా చిక్కగా క్రీమీ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఖీర్ కోసం కావాల్సినవి సొరకాయ, పంచదార, కస్టర్డ్ పౌడర్, కండెన్స్డ్ మిల్క్, జీడిపప్పు, బాదం పాలు, నెయ్యి, సగ్గుబియ్యం రెండు గంటలు నానబెట్టుకోవాలి. మీరు ముందుగా సగ్గుబియ్యాన్ని రెండు గంటలు నానబెట్టుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది. ఒక లీటర్ పాలు వేడి చేసి పెట్టుకోండి. ముందుగా సొరకాయని పీల్ చేసి తురుముకోవాలి. సొరకాయలో గింజలు కానీ వైట్ పార్ట్ రాకుండా తురుముకొని వెంటనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే కలర్ చేంజ్ అవుతుంది. ఇందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మనం తురిమి పెట్టుకున్న సొరకాయని వాటర్ అంతా ఎగిరిపోయేలా మూత పెట్టుకొని కలుపుకొని ఉడికించుకోవాలి. సొరకాయ ఉడికిందో లేదో చూసుకొని వాటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని మరి కొద్దిసేపు ఉడికించుకోండి. నేను వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేశాను. పాలు పోయకముందే సొరకాయ తురుమును మంచిగా ఫ్రై చేసుకోండి, సాఫ్ట్గా ఉంటుంది. సొరకాయ తురుము ఫ్రై అయిన తర్వాత బాండీలో నెయ్యి వేసి జీడిపప్పు, బాదం పలుకులను వేయించి పక్కన ఉంచుకోండి. అదే ప్యాన్లో సొరకాయ తురుము వేసి లీటర్ పాలు యాడ్ చేయండి. మనం తీసుకున్న తురుముకు లీటర్ పాలు సరిపోతాయి. పాలు యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. తురుము టూ మినిట్స్ పాలల్లో ఉడికిన వెంటనే రెండు గంటలు నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వేసి కలుపుకోండి. ఈ సొరకాయ పాయసం కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. సగ్గుబియ్యం సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడకనివ్వాలి. సగ్గుబియ్యం ఉడికేటప్పుడు ఒక చిన్న బౌల్లో two tablespoon custard powder తీసుకొని అందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని లంప్స్ లేకుండా కలుపుకొని సగ్గుబియ్యం ఉడికిన వెంటనే పోసి కలుపుకోవాలి. కలపకుండా ఉంటే ఉండలు కడుతుంది. ఒక టూ మినిట్స్ తర్వాత కండెన్స్ మిల్క్ యాడ్ చేసి కలుపుకోవాలి. ఇది మాత్రం మీ ఇష్టం అండి, వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇది ఉండడమే కొంచెం స్వీట్గా ఉంటుంది, అందుకని మీరు షుగర్ యాడ్ చేసేటప్పుడు చూసుకొని వేసుకోండి. నేనైతే one and half bowl add చేశాను, మీరు మీ టేస్ట్ తగ్గట్లు చూసి వేసుకోండి. నేను చేసిన క్వాంటిటీకి స్వీట్ సరిపోయింది. లాస్ట్లో మనం జీడిపప్పు, బాదం పప్పు పొడి చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇందులో యాడ్ చేసి కలుపుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పలుకులను యాడ్ చేస్తే మనం సొరకాయ పాయసం రెడీ అయ్యింది. ఒకవేళ మీకు సొరకాయ పాయసం కలర్ఫుల్గా కావాలంటే చిటికెడు గ్రీన్ ఫుడ్ కలర్ లాస్ట్లో యాడ్ చేస్తే కలర్ఫుల్గా ఉంటుంది. నేనైతే యాడ్ చేయడం లేదు. ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే మన సొరకాయ పాయసం రెడీ అయిపోతుంది. మనం తింటున్నప్పుడు సగ్గుబియ్యం మధ్య మధ్యలో తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. కొంతమందికి సగ్గుబియ్యం తినరు, సగ్గుబియ్యం ప్లేస్లో మీరు సేమియా అయినా వేసుకోవచ్చు. మీరందరూ నేను చెప్పిన స్టైల్లో ట్రై చేస్తే మంచి క్రీమీ కన్సిస్టెన్సీలో చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఇంకా బూస్టప్ ఇస్తుంది, అలాగే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అందరూ మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలి అని ఆశిస్తూ మీ హరివిల్లు.